వచ్చినాక ఇద్దరం పోయి కొడతాం.
వాళ్ళని వీళ్ళని తీసుకొని పోడేందుకురా? వాడు చిన్నోడు పట్టుకుని ఉన్నాడు కదా ఇట్లా, వాడిని తీసుకుపోయి మందు కొట్టు అలవాటు చేపి.
అన్న.
మనమే పని నేర్పుకోవాలి, ఎవరు నేర్పుతారు పని?
సరే అన్న.
చిన్నోడా అన్నతోటి పోయి పని చేసుకో.
సరే అన్న.
అక్క చేయదగిందా? వనజ పసుపు తీసుకురా పోయే.
చూసుకోవచ్చు కదా అక్క.
అక్క రక్తం చూడు ఎంత పోతుందో.
చూసుకొని పోతేందే?
చూసుకునే వస్తుందన్న, వదిన తెలియదా? ఏదో జారిపోయి తెగినట్టున్నది.
మేం లేమా ఈ పని చేయడానికి? నువ్వు లే, నేను గోత్తా.
గింత చిన్నదానికి ఎందుకు అది అవుతాను?
ఇది
ఎవరైతే మన ఇంట్లో పని మనం చేసుకోవడానికి.
కాదక్క, నువ్వు జరు, నేను గోత్తా.
అన్న చూసిరానే వదిన గింతంత దెబ్బ తాకుతేనే ఇద్దరు ఆరన్లు ఆగమవుతారు కనీసానికి.